అందరికీ హాయ్ అండి. ఏంటి మార్నింగ్ బాబావారు చూపించలేదు అనుకుంటున్నారా? లేదండి, హాఫ్ డే నుంచి చేస్తున్నాను. పచ్చిరొయ్యలు కాస్త బాయిల్ చేసి ఇంకా అవి ఫ్రై చేసి ఇదిగోండి ఆనియన్స్ టమాటో వేసి కర్రీ చేస్తున్నాను. ఇంకా పచ్చిరొయ్యలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఇంకా ఆనియన్స్ టమాటో మగ్గిన తర్వాత అప్పుడు అవి వేసి ఇంకా కర్రీ చేసేస్తాను. అందులో కొంచెం లేట్ అయింది లేండి. మార్నింగ్ వీడియో పెడదాం బాబావారిది అనుకున్నాను, కాకపోతే తీటు మర్చిపోయాను నేను. మర్చిపోవడం అంటే కాదు, ఏదో పనిలో పడి మర్చిపోయాను. ఇంకా అందుకోసమే ఇంకా హాఫ్ డే నుంచి వంట చేసేటప్పుడు పెడదాం కదా అని ఇంకా తీస్తున్నాను. sweety చూసారా ఎలా చూస్తుందో, అన్నీ గమనిస్తూ ఉంటుందండి sweety. కూర కూడా పక్కనే అవుతుంది, పచ్చిరొయ్యలు కూడా వేసేసాను. ఇంకా టమాటాలు మగ్గినవి కూడా మగ్గుతున్నాయి. కొంచెం లైట్గా పసుపు అవి వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇంట్లో కూడా మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి. మొన్న వెల్లుల్లిపాయలు పట్టుకొచ్చాను కదా, ఇంకా అల్లం కూడా పట్టుకొచ్చిన తర్వాత ఇంకా అది ఇది కలిపి పేస్ట్ చేసేస్తాను. ఇంకా దాల్చిన చెక్క ఒకటి ఉందండి, అది కూడా పౌడర్ ఒకటి చేసి పెట్టుకోవాలి రెడీగా. మసాలా పౌడర్లు అవిని చేస్తానండి, చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఏదో ఒకటి ఊరు వెళ్ళడం అలా అయిపోతుంది, డిలే అయిపోతుంది అన్నమాట చేద్దాం అనుకునేసరికి. ఇంకా టమాటా చూసారా పూర్తిగా మగ్గిపోయింది, మెల్ట్ అయిపోయింది. ఇంకా ఆనియన్స్ కూడా మెల్ట్ అయిపోయినాయి, అదేండి మగ్గిపోయినాయి కూడాను. కొంచెం వాటర్ వేసేస్తున్నానండి. ఇంకా దగ్గరికి అయిన తర్వాత అప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా ఆఫ్ చేసేస్తాను. ఎగ్స్ వేద్దాం అనుకున్నానండి, వేయలేదు, సాయంత్రం వేద్దాంలే అని లేవు, తెప్పించాలండి, అందుకోసమే వేయలేదు. ఓన్లీ టమాటో పచ్చిరొయ్యలే చేసేస్తున్నాను కూర. ఇంకా దగ్గరికి కూడా అయిపోవచ్చింది చూసారా. కాకపోతే ఏంటనుకుంటున్నారా, sweetyకి కూడా అంత ఇష్టం ఉండదండి, <laughs> నాకు అంత ఇష్టం ఉండదు. కాకపోతే ఏదో తిన్నానన్న పేరుకి తింటాను తప్ప అంత ఎక్కువ ఇష్టంగా తినడం అంటూ ఉండదు పచ్చిరొయ్యలు. ఇంకా sweety చూసారా, దానికి అన్నం పెడితే దానికి వద్దంటే అండి, తినిపించాలంట, తినదంట, అది వెనక్కి వెళ్ళిపోతుంది. దానికి నచ్చితేనే తింటదండి, లేకపోతే అస్సలు ఇలా మూతి కూడా గిన్నెలో పెట్టదు, తినకూడదు అనుకుంటే మాత్రం. ఇంకా నన్ను తినిపించమని చూసారా ఎలా పక్కకి వెళ్ళిపోయిందో. ఇక మధ్యాహ్నం అదే evening టైంలో చూసారా దాగుడు మూతలు ఆడుతుంది కట్టినతోని, లోపలికి రావడం బయటికి వెళ్ళడం, ఎలాగే దాగుడు మూతలు. ఆ కట్టిన ఉంటే కదా అది కనిపించదు ఏంటండి, దాని తెలివితేటలు చూడండి ఎలా ఉందో. బయటికి రానంటే అదిగోండి ఇలా వస్తుంది, మళ్ళీ పరిగెడుతుంది. దాగుడు మూతలు ఏంటండి ఆటలాడడం దానికి. ఇంకా evening టైం ఇంకా వాకింగ్ కూడా దానికి టైం అయిందిలేండి, అది కూడా అవుతుంది, అందుకే కొంచెం అలా ఆటలు ఆడుతుంది అది. అదిగోండి చూసారు ఎలా పరిగెడుతుందో. అది చేసే అల్లరి చేష్టలు చాలా ఉంటాయండి మా ఇంట్లోని. ఇంకా మనం evening అయింది కదా, కొలే వస్తే ఇంక పైకి వచ్చాను, మొక్కలు అవి వేద్దాం కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి పట్టుకొచ్చాను కదా పుదీనా మొక్కలు. ఇంకా అవి వేద్దామని పైకి తీసుకొచ్చి ముందు మొక్కలకి వాటర్ వేస్తున్నానండి. వేసేసిన తర్వాత ఆ పని చేద్దాం కదా అని.
అందులో బయటికి ఎక్కడికైనా వెళ్ళామనుకోండి మొక్కలన్నీ ఇదైపోతాయండి. చూసారా, వాటర్ వేయక నేను వెళ్ళింది ఒకే ఒక్క రోజు అయినా సరే వెళ్ళే ముందు వేసాను, మళ్ళీ వచ్చేసరికి ఎలాగైపోయినాయో చూడండి, వాటర్ అది వేయలేనట్టుగాను. ఇదే బాధ అండి, బయటికి వెళ్ళామా మొక్కలకి సౌకర్యం తక్కువైపోద్ది. వాటర్ వేయటానికి తను గుర్తుంటే వేస్తారు, లేకపోతే లేదండి. ఎక్కువగా తను పైకి రారు. నేను 2 days 3 days అలా ఊరు వెళ్ళినప్పుడు కట్ట అయితే మాత్రమే వచ్చి వేస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడు ఒకరోజే కదా, అందుకోసమే తను వేయలేదు. వేయకుండా ఉన్న మొల్ల చూసారు ఎలాగైపోయినాయో. నాకు మొక్కలంటే చాలా ఇష్టం, అందులో మొక్కలు పాడైపోతున్నాయంటే అస్సలు చూడలేను. ఇంకా అందుకే వచ్చిన తర్వాత ఇంకా అసలు చేయకుండా పైకి వచ్చి ఇంకా వాటర్ అది వేసేస్తున్నాను. ఇంకా ఊరు వెళ్ళామంటే ఇంకా మనకి ఇంటికి వచ్చిన తర్వాత చెప్పక్కర్లేదు కదండి, పనులు అలా ఉంటానే ఉంటాయి, మనం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఈ మొక్క తులసమ్మ అండి ఎలాగ అయిపోయిందండి, తీసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం తీసేస్తానులేండి, తీసేసి కొంచెం దానికి కొమ్మలు అవి, మందార మొక్క ఉంది కదండి, అందులోనే కొమ్మలు అవి కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ పలవలు వేసుకొని వస్తుంది కదా మారేడు దళం మొక్క చూసారా, ఇందులో అయితే అస్సలు ఒక చుక్క వాటర్ కూడా లేదు, శుభ్రంగా ఆరిపోయింది. అదే ఇంకొక రోజు అయితే మాత్రం ఇంకా మొక్క మొత్తానికి పాడైపోతుంది కూడా. అందుకే మనం మొక్కలకి వాటర్ ఎప్పుడు వేసుకుంటూ ఉండాలి, లేకపోతే నల్లగా ఆరిపోయి మొక్కలన్నీ పాడైపోతాయండి. అందులో మామూలుగా మనం ఎక్కడి నుంచో తీసుకొచ్చిన మొక్కలు కాదు కదా, డబ్బులు పెట్టి కొన్న మొక్కలు ఎలా చూసుకోవాలి. ఇంక పక్కన చూసారా ఖర్జూరపు మొక్క అండి, ఇది దుబాయ్ నుంచి పట్టుకొచ్చిన ఖర్జూరపు అవి ఉంటాయి కదండి, వేస్తే వచ్చిన మొక్క అండి. కాకపోతే ఈ పాటికి హైబ్రిడ్ మొక్క, ఈ పాటికి కాయలు ఏమైనా వచ్చినాయేమో కొంచెం ఎదుగుతుంది. చిన్న డబ్బా అయిపోయిన వల్ల అది అలాగా ఉండిపోయింది. అది కూడా కాయలు కాయట్లా, చూద్దాం ఎప్పుడు వస్తుందో, దానికి టైం రావాలి కదా. ఇక్కడ కనకాంబరం మొక్కలు కూడా వాటర్ వేసేస్తున్నాను. పువ్వులు ఉన్నాయి చూసారా, కొంచెం అవి కొయ్యాలి. కోసే డబ్బాలో వేసి కొంచెం బాబావారికి దండ మాల ఏమైనా చేసి వేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులైంది కదండి, ఇంకా బాబావారి పూజ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకోనండి అలా డిలే అయిపోతుంది, వచ్చే వారం వచ్చే వారం అనుకుంటాను. ఈసారి కంపల్సరీ చేసుకోవాలండి, చాలా రోజులు అవుతుంది. ఎందుకు బాబావారు అలాగా ఇంకా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అనుకుని అలాగ అయిపోతుందో తెలియట్లేదు. కానీ మనసుకు మాత్రం కొంచెం ఎందుకో బాధ అనిపిస్తుంది. చేయాలనుకుంటున్నాను, అవ్వట్లేదు, అలాగా పోస్ట్ అదండి ఇంకా నెక్స్ట్ వీక్ అన్నట్టుగా అయిపోతుంది అని కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేయను, కుదరటం లేదు కదా. సరిగ్గా చేద్దాం అనుకున్నప్పుడు ఏదో ఒకటి ప్రయాణాలు ఏదో ఒకటి అవుతుంది, అందుకే ఇంకా అవ్వట్లేదు చేయటానికి. సారన్నా గట్టిగా ప్రయత్నం చేయాలండి చేయటానికి. చేస్తానండి చక్కగా. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే కరెక్ట్గా 1 ఇయర్కి ఒకసారి చేసుకుండేదాన్ని. అంటే 1 ఇయర్ అంటే ఎప్పుడు బాబావారు పూజ చేస్తాను, కాకపోతే ఇంకా కంపల్సరీ వారం సపరేట్గా పెట్టుకొని బాబావారికి చేసుకొని మళ్ళీ బాబా గుళ్ళు అన్నీ అప్పచెప్తానండి. అలాగే 1 ఇయర్కి ఒకసారి. కాకపోతే ఈసారి ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి సరిగ్గా అవ్వటం లేదు, చేద్దాం అనుకోవడం అలాగ అయిపోతుంది. చూద్దాం ఈసారన్నా అవుతుందా లేదా అని అనుకుంటున్నాను. కానీ గట్టి పట్టుదల ఉంది ఎలాగన్నా చెయ్యాలని.
అది మొగల చెట్టు చూసారా, దాని మాను ఎంత లావు ఉందండి. అది కూడా చిన్నదైన మూల డబ్బా, ఇంకా అది అలా ఉండిపోయింది. ఇక్కడ కనకాంబరాలు కూడా పోస్తున్నాయి చూసారా. ఇప్పుడు ఎండకి బాగానే పోస్తున్నాయండి కనకాంబరాలు అవిని. ఇక వాటర్ అది వేసేస్తున్నాను కదా, మళ్ళీ వేరే మొక్కలు కుండీలో కట్టా వేయాలి. ఈ వాటర్ వేసిన తర్వాత అప్పుడు ఆ పని కూడా చేయాలనుకుంటున్నాను. అలాగే మర్చిపోయానండి, ఈ మధ్యన మర్చిపోతున్నాను మిమ్మల్ని అడగడం. ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి మర్చిపోకుండాను. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను కూడాను. ఇక్కడ మొక్కకు చూసారా పువ్వులు ఉన్నాయి, కాకపోతే వాటర్ వేయకపోవడం వల్ల కొంచెం వాలిపోని ఒల్లిపోని అంటారు కదా, అలాగే అయిపోయి కొంచెం వాటర్ వేస్తే ఏమన్నా ఫ్రెష్గా అవుతాయేమో చూస్తున్నాను. ఈ మందార మొక్క ఇది మాత్రమే అండి, పచ్చిమిరపకాయ మందారం అంటాను కదా, అదే కిందన వేస్తాను. సూపర్గా బోల్డ్ పువ్వులు వస్తాయండి. అవి కుండీలో మళ్ళీ అలాగన్నా పోస్తున్నాయి, అలాగన్నా కంపల్సరీ రోజు పోస్తాయి. కాకపోతే అదే కింద నేను మట్టిలో నేల మీద వేసుకున్నాం అనుకోండి ఇంకా ఎక్కువ పోస్తాయి అన్నమాట, మొక్క మంచిగా ఉండి. ఇది ఒక మందారం అండి. ఈ మందారం అయితే డబల్ అండి, మందారంలో మందారం వస్తుంది అన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. మొక్కలు చూసారా ఎలా పిచ్చి పిచ్చిగా అయిపోయినాయి, అందులో వేస్ట్ గడ్డ అంతా వచ్చేసింది. ఇవి అంతా క్లీన్ చేయాలి, చాలా టైం పట్టేలా ఉందిలే అండి. ఎందుకంటే మొక్కల్లో వేస్ట్గా వచ్చినాయి అన్నీ వచ్చేసి మొక్కలు, గడ్డి మొక్కలు అవన్నీ తీయాలి. ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నారు చూసారా స్టేడియంలోకి, అదండి స్టేడియం బ్యాక్. అలాగే వాకింగ్ చక్క morning evening వస్తూ ఉంటారు వాకింగ్కి, కానీ బాగుంటుంది వాకింగ్ చేస్తాయండి. నేను వెళ్ళాలనుకుంటున్నాను కానీ నాకు టైం కుదరటం లేదు. అందులో ఒకరిదాన్ని వెళ్ళాలి కదా, అందుకే ఒకరిదాన్ని వెళ్ళలేక కొంచెం ఆలోచిస్తున్నాను. అదే ఎవరన్నా ఉన్నారనుకోండి, అదే చక్క లక్ష్మి గారు ఉంటేనా ఇద్దరం చక్క కంపల్సరీ డైలీ వెళ్ళి వాళ్ళ మానకుండా. కాకపోతే ఇప్పుడేమో వాళ్ళు ఏదో తూర్పు ఉన్నట్టున్నారు, మేము పడమరకు ఉన్నట్టున్నాము. చాలా దూరం అయిపోయామండి. మాట్లాడుకుంటే ఫోన్లో మాట్లాడుకోవాలి తప్ప ఇంకా దగ్గరగా గొప్పుకుని వెళ్ళాలంటే కుదరటం లేదండి. చాలా దూరంగా వెళ్ళిపోయి, మేమే దూరంగా ఉన్నాం అనుకుంటే మాకన్నా దూరంగా వెళ్ళిపోయారు. ఇక్కడ మొక్కలు చెప్పాను కదండి, డబ్బాలో వేయాలండి మొక్కలని, ఇంకోటి తీసి వేస్తున్నాను. పుదీనా మొక్కలు అవి ఇవి రాజమండ్రి నుంచి పట్టుకొచ్చాను కదా. ఇంకా అవి బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి చిన్నవి, అందులో వేసేస్తున్నాను అనమాట. అందాక అవి కొంచెం వచ్చి దాకా నిలబడే వరకు అని ఇదిగోండి ఇలా వేసేసి పెట్టాను. అది కొంచెం బాగున్న తర్వాత కొంచెం పెద్ద వాటిల్లో వేస్తాను. అందాక మాత్రం మొక్కలు పాడవకుండా ఉండడం కోసమని ఇందులో వేసే నాచు గులాబీ, కాటన్స్ మొక్క, అదిగోండి 2 డబ్బాలనేమో పుదీనా ఇలా వేసి పెట్టేసి ఇంకా పైన పని అయిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చాను. వచ్చి దేవుడి దగ్గర సామాన్లు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ క్లీన్ చేస్తున్నాను గౌరమ్మ వాటిని. ఇంకా బయట కూడా కడిగి ఇలాగ ముగ్గు పెట్టేసాను. ముందే కడిగేసాను, కాకపోతే కొంచెం తడిగా ఉన్న దాని మీద కనిపించదు కదా, అందుకోసం కొంచెం ఆరిన తర్వాత చూపిద్దామని ఆరిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నానండి. ఆరిన తర్వాత అయితే మంచి వైట్గా వస్తుంది. ఇంకా ఇది నందివర్ధనండి, మొగ్గలు వస్తున్నాయి. కింద పెట్టాక కూడా బాగానే ఉంది. ఇక్కడ కూడా టైల్స్ మీద ఆరిన తర్వాత కనిపిస్తుంది. మామూలు ముందు చూపించిన కనిపించడం లేదు కదండి, అందుకోసమని ఆరిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈ లోపు sweety ఏం చేస్తుందని చూస్తే ఇదిగోండి ఇక్కడికి వచ్చి మంచం దగ్గర కూర్చొని చూస్తుందండి అది. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను మార్నింగ్ పూజకని. sweety మాత్రం అటు ఇటు తిరుగుతా నేను ఏం చేస్తున్నాను ఏమిటా అని గమనిస్తూ ఉంటుందండి. ఇంకా లోపల నేను చూపిస్తున్నాను, అది కట్టిన ఏంటనుకుంటున్నారా, అదండి దోమలు రాకుండా నెట్ ఉంటుంది కదండి, అది అలా వేస్తే బాగానే ఉందిలేండి, దోమలు అంత ఏం రావటం లేదు. ఇంకా మీకు చూపిద్దాం కదా అని చూపిస్తున్నాను. sweety చూసారా అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇలా పడుకుంది. ఇంకా తను నైట్ అయిపోయింది. ఇంకా తను వచ్చేటప్పుడు ఎగ్స్ పట్టుకొచ్చారు. అదే మార్నింగ్ పచ్చిరొయ్యల కూర ఉంది కదా, అందులోని కొంచెం ఎగ్స్ 4 ఎగ్స్ వేసేస్తే బాగుంటుంది కదా అని. నేను ఎక్కువగా తిన్నా కదండి, అందులో పచ్చిరొయ్యలు పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఉండదు, sweety కూడా సరిగ్గా తినలేదు. అందుకే కొంచెం ఎగ్స్ వేసేసాను అనుకోండి, అది కూడా కొంచెం ఏమన్నా తింటది కదా అన్న ఆలోచనతోనే తను కూడా ఎగ్స్ పట్టుకొస్తే ఇంకా తీసిన బాక్స్ ఉందండి. ఇంతకీ నేను మర్చిపోయాను బాక్స్. తను అన్నారు బాక్స్ ఉంది కదా ఎగ్స్ బాక్స్ దీంట్లో పెడుతున్నావేంటి అన్నారు. సర్లే ఇంకా ఎలా పెట్టేసాను కదా తర్వాత పెడదాంలే అన్నట్టుగానే ఇంకా అలా ఉంచేసాను. అదే పెట్టేస్తున్నానండి, మళ్ళీ తీయటం ఎందుకని. అలాగే ఇప్పుడు 4 వేసేస్తాను కాబట్టి కొంచెం ఖాళీ అవుతుంది కదా. చూద్దాం ఇప్పుడు sweety తింటుందో తినదని. మధ్యాహ్నం అయితే తినలేదండి, దానికి బలవంతంగా తినిపించాల్సి వచ్చింది. దానికి నచ్చని కూర అయితే నాకు అదే బాధ అండి. అందులో ఏమన్నా చక్కగా నాన్ వెజ్ తింటాయి, కానీ మా రాక్షస్ ఉంది చూసారా, నాన్ వెజ్కి అంత ఇంట్రెస్ట్గా తినదు, మటన్ కూడా అంత ఇష్టంగా తినదండి, ఓన్లీ చికెన్ ఒకటి తింటుంది. ఇదిగోండి ఎగ్స్ వేసాను కదా దగ్గరగాను, మార్నింగ్ కూర చూసారా అలాగే ఉంది. తను మాత్రమే కొంచెం వేసుకున్నారు, మిగిలింది అలా ఉండిపోయింది. ఇంకా నేను ఎగ్స్ కూడా బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసానండి, తర్వాత చూద్దాంలే అన్నట్టుగాను. ఇంకా మూత వేసేసిన తర్వాత మూత పెట్టేసామనుకోండి కొంచెం బాగా వస్తుంది. sweety చూడండి ఎగ్స్ వేసాను కదా, స్మెల్కి ఎలా చూస్తుందో. ఇదిగోండి ఇలా వచ్చిందన్నమాట కూర. కానీ బాగానే ఉందిలేండి, తర్వాత వేసుకున్నాను కదా ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ ఎప్పుడు అలవాటే లేండి. బెండకాయలో కూడా ఇలాగే వేస్తాను తన కోసమని. ఇప్పుడు పచ్చిరొయ్యలు ఎలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, అలాగే వేసేసి దగ్గరికి అయిపోయింది. హాట్ బాక్స్లో తెద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పుడే కదా మళ్ళీ ఎందుకులే ఇంకా తీయటం అన్నట్టుగానే ఇంకా రైస్ పెట్టేసి ఇంకా ఇలా కొంచెం కర్రీ వేసాను. చూసారా బాగుంది, చూడడానికి బాగుంది, తినటానికి బాగుంటుంది. sweety కూడా దానికి పెట్టేస్తానండి అన్నం. పాప మధ్యాహ్నం సరిగ్గా తినలేదు, అదిగోండి చూసారా తింటుంది. అది తినాల వద్దన్న ఆలోచిస్తా తింటుంది. దాంతో అలాగే ఉంటుందండి. దానికి నచ్చని కూర అయితే మాత్రం కష్టంగా తింటుంది. అదే పప్పు టమాటా చేమదుంపలు ఇలా పెట్టండి, హ్యాపీగా తింటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.